హలో అందరికీ, welcome back to our channel DHEERU'S kitchen and vlogs. ఆడపిల్ల ఉన్న ఇల్లు చాలా అంటే చాలా వెలుగుతూ ఉంటుంది కదండి, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఎందుకు చెబుతుంది అనుకుంటున్నారా? మా ఇంట్లో అయితే మా పాపే మహాలక్ష్మి అండి. మాకు మాత్రం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవాళ నాగుల పంచమి స్పెషల్ అండి. ఈ వీడియో మీ ముందుకి తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నది వాళ్ళ తాతయ్య, నానమ్మ అండి, అలాగే వాళ్ళ అన్నయ్య. మా పాపకు మేము నాగుల పంచమి రోజు ఆవు పాలతో ఇంట్లో ఉంటుంది కదండి విగ్రహము, అక్కడ అభిషేకం చేసిన తర్వాత ఆ పాలతో తాతయ్య, నానమ్మలు, అలాగే అమ్మ నాన్నలు, తోబుట్టువులు, బాబాయిలు, తండ్రి అలా అందరికీ కడుగుతూ ఉంటామండి. వాళ్ళ నాన్నకు కూడా చూడండి ఎంత బాగా కడుగుతుందో మా పాప. మా పాపకి వాళ్ళ నాన్న అంటే చాలా చాలా ఇష్టం అండి. అదేంటి అలా చెప్తుంది అనుకుంటున్నారా? అదే స్పెషల్ అండి. ఆడపిల్ల అంటేనే తండ్రికి కూచి అంటారు. మా ఇంట్లో కూడా మేము అలాగే, మా నాన్నకి మేము నలుగురం కూతుళ్ళము. అందరికీ కూడా మా నాన్న అంటేనే ఎక్కువ గారాబం అండి, ఇష్టం కాదు. ఇష్టం అంటే అమ్మా నాన్న ఇద్దరూ ఇష్టమే. ఇక్కడ చూడండి వాళ్ళ నాన్నతో ఎలా చేస్తుందో. అలా కళ్ళు కడిగిన తర్వాత ఆడపిల్లలకి డబ్బులు పెట్టి ఆశీర్వాదం తీసుకునేది అనేది ఆచారం అండి. చూడండి మా పాప నాకు కూడా ఎంత బాగా కడుగుతుందో. వాళ్ళ నాన్నమ్మకి, తాతయ్యకి, బాబాయిలకి, పిన్నికి అందరికీ కూడా చాలా బాగా కడిగిందండి. మా పాప 2 years కూడా లేదు, ఏడుస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా చేసుకుంది ఈ పండగ అనేది. వాళ్ళ పెద్ద బాబాయ్ అండి. చూడండి వాళ్ళ నాన్నమ్మతో కూడా ఎలా ఆడుతుందో. వాళ్ళ చిన్న బాబాయ్, పిన్ని. చూడండి ఎంత ముద్దుగా కడుగుతుందో. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇలాగే చేస్తారా? మీ ఇంట్లో నాగుల పంచమిని ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. వాళ్ళ పిన్నికి చాలా అంటే చాలా ఇష్టం పాప.
ఏం డబ్బులా?
మా ఇద్దరు కూడా వాళ్ళ
కాలు
కాలు కాలు కాలు
పిన్ని పైన ఎక్కి ఆడతారండి, అంత ఇష్టము. చూడండి వాళ్ళ నాన్నమ్మ తాతయ్య కూడా డబ్బులు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నారు, ఆడపిల్ల కాబట్టి.
మొక్కాలి బిడ్డ, ఆడబిడ్డ. లేదా లేదా?
ఎంతైనా మనమరాలు కదండి, ఆ సంతోషమే వేరుంటుంది.
సరే వద్దు, కాలు మొక్కు, కాలు. చెల్లి కాలు మొక్కుతున్నా.
మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలాగే అల్లరి చేస్తారా?
అరే, నువ్వు కూర్చో, కాళ్ళు కడుగుతా, కళ్ళు కడుగుతుంది. కళ్ళు కడిగినాక పైసలు దానికి.
అంతే కదండి.
జరు.
చూడండి వాళ్ళ చిన్న బాబు అయితే ఎలా ఆడుతున్నారో. మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందరితో కూడా చాలా హ్యాపీగా సరదాగా ఆడుకుంటారు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.